ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో దేవుని ప్రజలందరికీ శుభములు తెలియచేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: రహస్యమందు చూచుచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. మత్తయి సువార్త ఆరో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో దేవుడి మాటలు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకంలో ఆయన సశరీరుడిగా జీవించి మానవులతో మమేకమై అనేకమైనటువంటి పరలోకపు విషయాలను మానవాళికి బహిర్గతం చేస్తూ వచ్చినట్లుగా మనం చూడగలుగుతున్నాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు పరలోకపు విషయాలను నరులతో మాట్లాడి ఆయన యొక్క రాజ్యంలోనికి మనము అడుగు పెట్టాలి అంటే ఆయన యొక్క చిత్తములో మనము ఉండి నడుచుకోవాలని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. రహస్యమందున్న తండ్రి అయిన దేవునికి మన యొక్క ప్రార్థనలు, యాచనలు, విజ్ఞాపనలు మనము తెలియజేసే వారంగా ఉండాలి. కనుక మనము ప్రార్థన అనగా దేవునితో మనకున్నటువంటి ఆ యొక్క సంబంధమును మనము తెలియచేయడమే. అనగా మన యొక్క ప్రార్థనా జీవితంలో పట్టుదలను కలిగి ప్రభు వైపు చూసి మనము ప్రార్థన చేసినప్పుడు ప్రభు సహాయం చేసేవాడుగా ఉంటున్నాడు. ఎందుకనగా హన్నా తన జీవితంలో షిలోహు మందిరంలోకి వెళ్ళి రహస్యమందు చూచుచున్న దేవునికి ప్రార్థన చేసినప్పుడు దేవుడు తనకు ప్రతిఫలముగా సమూయేలును అనుగ్రహించినట్లుగా మనం చూడగలుగుతున్నాం. ప్రియమైనటువంటి దైవజనమా, దేవుని యొక్క సన్నిధిలో మరి రహస్యములో నువ్వు చేస్తున్న ప్రార్థన ఎప్పుడు కూడా నిష్ప్రయోజనము కాదు. దేవుడు నీ ప్రార్థనను ఆలకించి దేవుడు నీకు సహాయం చేయటానికి ఆయన సిద్ధముగా ఉంటున్నాడు. నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచునుగాక అని సెలవిస్తున్నాడు. యెషయా గ్రంథం ముప్పై ఎనిమిదో అధ్యాయంలో హిజ్కియా దైవజనుడు ఎంతో మరణకరమైనటువంటి వ్యాధి గుండా వెళుతున్నప్పటికీ దేవుని వాక్కు యెషయా ద్వారా తన యొద్దకు వచ్చినప్పుడు ఆయన ఎంతో భారముతో గోడ తట్టు తిరిగి తన యొక్క ముఖమును దేవుని యొక్క సన్నిధిలో మరి ఎత్తుకొని ప్రార్థన చేస్తూ రహస్యమందు చూచుచున్న దేవునికి తాను ప్రార్థన చేస్తూ వచ్చినప్పుడు దేవుడు తిరిగి తనకు పదిహేను సంవత్సరముల ఆయుష్యమును పొడిగించినట్లుగా మనం చూడగలుగుతున్నాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మరి మన యొక్క ఆధ్యాత్మికమైనటువంటి జీవితంలో మన ఉపవాస ప్రార్థనలు బహిరంగంగా అనేకులకు తెలియజేసే వారంగా ఉండకుండా రహస్య జీవితంలో ప్రార్థన కలిగి యెషయా గ్రంథం యాభై ఎనిమిది ఆరు నుంచి ఎనిమిది వచనాలు ఉన్న ప్రకారం మనం చేయుదుముగాక.